హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే మర్చిపోకుండా. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే, అండ్ చాలామంది అబ్బాయిలకు ఉన్న చాలా డౌట్స్ ఉన్నా కూడాను వన్ ఆఫ్ the doubt ఏంటి అంటే, సో నేను ఇష్టపడుతున్న అమ్మాయి నన్ను రియల్గా ఇష్టపడుతుందా, నాతో జెన్యూన్గా ఉంటుందా, అది కూడా జీవితాంతం మనతో ఉంటుందా, లేదా వేరే ఏమన్నా బెటర్ ఆప్షన్ రాగానే మనల్ని వదిలేసి వెళ్ళిపోతారా? ఇలాంటి డౌట్స్, ఇలాంటి భయాలు రీసెంట్ డేస్లో చాలామంది అబ్బాయిలకు ఉన్నాయన్నమాట. మేబీ ఎందుకు ఉంటున్నాయి అన్నా కూడా నేను రీజన్ చెప్తాను. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. అండ్ ఏ అమ్మాయి కూడా ప్రాపర్గా కరెక్ట్గా వెళ్ళట్లేదు. సో ఒక ఇష్టపడి లవ్ చేసి అండ్ రిలేషన్షిప్లోకి వెళ్ళిన తర్వాత కూడా సో వేరే వేరే వాళ్ళతో మళ్ళీ మాట్లాడటం కావచ్చు, వేరే వేరే మల్టిపుల్ రిలేషన్లో మెయింటైన్ చేయటం కావచ్చు చేస్తున్నారనమాట. మనం నిజంగా హానెస్ట్గా ఒప్పుకోవాల్సిందే. బట్ అలాంటి ఒక జనరేషన్లో మనం ఉంటున్నప్పుడు సో మనల్ని నిజాయితీగా ఒక అమ్మాయి ప్రేమిస్తుందా లేదా, ప్రేమించిన అమ్మాయి మనతో ఉంటుందా లేదా లైఫ్ లాంగ్, అది కూడా అలాంటి డౌట్స్ గైస్ మీకు చాలా చాలా ఉన్నాయని నాకు తెలుసు. బట్ ఈరోజు మీ అందరికీ కూడాను 100% నేను క్లారిటీ ఇచ్చేస్తాను. అండ్ మీరు ఇష్టపడే వాళ్ళు మీ లైఫ్లోకి ఆల్రెడీ ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు మీతో హానెస్ట్గా ఉన్నారా లేదా, అండ్ మీతో జీవితాంతం ఏం జరిగినా సరే మిమ్మల్ని వదిలిపెట్టకుండా మీతో ఉంటారా లేదా అనే క్లారిటీ ఇవ్వటానికి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో అండ్ వాటిల్లో అండ్ ఫస్ట్ వన్ ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా వాళ్ళని కలవటానికి మాట్లాడటానికి ప్లాన్ చేస్తున్నప్పుడు కూడాను సో వాళ్ళు డెఫినెట్లీ అంటే నాకు వీలు కాదు, నాకు అవ్వదు, నాకు కుదరదు అనేవి చెప్పరు అనమాట. మేబీ వాళ్ళు బిజీగా ఉన్నా కూడాను టైం కేటాయించుకొని మరీ మిమ్మల్ని కలుస్తారు. ఇది నెంబర్ 1 క్వాలిటీ అనమాట. అండ్ గుడ్ గర్ల్స్లో అంటే ట్రూగా హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే, మీరు ఎప్పుడైనా వాళ్ళని కలవాలి అన్నా కూడాను మ్యాక్సిమం వాళ్ళు కలవటానికే ప్రయత్నిస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మీకు అట్ the same time ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో మీ పార్ట్నర్ని మీట్ అవ్వాలని వాళ్ళకి అలానే ఉంటుంది. అలానే వాళ్ళకి బిజీ వర్క్స్ ఉన్నా కూడా పక్కన పెట్టేస్తూ ఉంటారు, ఫస్ట్ మీకే ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అండ్ కుదిరినా కుదరకపోయినా ఎలాంటి సిచ్యువేషన్ వాళ్ళది ఏదైనా కానీ డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని అయితే కలుస్తారు అనమాట. సో ఏది సాకులు చెప్పరు, అవ్వదు, నాకు కుదరదు, నాకు ఇలాంటి సాకులు అయితే అస్సలు చెప్పరు అనమాట. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే, మీతో ఉన్నంతసేపు కూడాను వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు గమనించుకోండి. అండ్ అంటే ఉన్న కొంత టైంలో కూడా ఎందుకు గొడవలని కానీ ఎందుకు ఇదంతా అని కానీ మ్యాక్సిమం వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఎప్పుడైనా మనకి ఇష్టమైన వాళ్ళు మన పక్కన ఉన్నప్పుడు తెలియకుండానే హ్యాపీనెస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా, దాన్ని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. సో ఆ హ్యాపీ ఫీలింగ్ని నేను ఎక్స్పీరియన్స్ చేయాలి అనే థాట్లోనే ఎప్పుడు 24 అవర్స్ అదే థాట్లో ఉంటారు అనమాట. అండ్ మ్యాక్సిమం వాళ్ళు ఎక్కువ ఏం ఆలోచిస్తూ ఉంటారు అంటే మీతోనే ఉండాలి, మీతోనే టైం స్పెండ్ చేస్తూ ఉండాలి, అదే కోరుకుంటూ ఉంటారనమాట. ఎప్పుడప్పుడు కొంతమంది ఎలా అంటే మిమ్మల్ని వదిలిపెట్టి తొందరగా వెళ్ళిపోదామా అన్నట్లుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. బట్ వీళ్ళు ఏంటంటే జెన్యున్గా ఇష్టపడే వాళ్ళు అసలు టైం ఎలా గడిచిపోతుంది అనేది కూడా తెలియకుండా ఉంటుంది వాళ్ళకి. అంటే అరే టైం ఏంటి ఇంత ఎర్లీగా అయిపోతుంది, సో ఇంకా టైం ఉంటే బాగుండేది కదా, నా పార్ట్నర్తో ఇంకాస్త టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే వాళ్ళకు వాళ్ళుగా మీకు కాల్స్ చేయటం కానీ టెక్స్ట్ కానీ పెడుతూ ఉంటారు. అండ్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ గైస్, ఎవరైనా కానీ. అండ్ నేను ఓన్లీ గర్ల్స్ అని కూడా చెప్పను ఈ పాయింట్లో, అబ్బాయిలు కూడా అనమాట. అండ్ ఏదన్నా అంటే నార్మల్గా మీరు మాట్లాడుకుంటున్నా లేకపోతే ఏదన్నా గొడవ అయినా కూడాను వాళ్ళకి వాళ్ళుగా అయినా కూడా కొద్దిసేపటికి రియలైజ్ అయిపోయి మళ్ళీ టెక్స్ట్లు పెట్టడం కానీ మళ్ళీ కాల్స్ చేయటం కానీ చేస్తూ ఉంటారు. అసలు చాలా గుడ్ క్వాలిటీ గైస్, ఇలాంటి క్వాలిటీ చాలా తక్కువ మందిలో ఉంటుంది అనమాట, అందరిలో ఉండదు. నేను చాలా ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఎంతో ఇష్టం ట్రస్ట్ ఉంటే మాత్రమే వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ ఉంటారంట. అంటే ఎలా అంటే వాళ్ళు డిస్టెన్స్ మెయింటైన్ చేయలేరు ఎక్కువసేపు. ఇష్టం ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడాను దూరం అవ్వాలి, దూరం అయిపోవాలి, వదిలేసుకోవాలి అనే థాట్ 1% కూడా వాళ్ళకి రాదు. అసలు ఏం జరిగినా సరే కోప్పడినా కూడా వెంటనే మళ్ళీ స్పాట్లో రియలైజ్ అయిపోతారు, మళ్ళీ నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు, మళ్ళీ దగ్గర చేసుకుంటూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే సిచ్యువేషన్ ఏదైనా కానీ వాళ్ళు మీకు మళ్ళీ వాళ్ళకు వాళ్ళుగా కాల్స్ చేయటం కానీ మెసేజెస్ చేయటం కానీ చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. అండ్ గుడ్ గర్ల్స్లో, I mean good girls అని చెప్పడం కాదు, మీ పైన ఇష్టం ఉన్న గర్ల్స్. సో అలాగే మీతో ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటారు గర్ల్స్, ఇది కూడా చాలా మంచి క్వాలిటీ అనమాట. అండ్ అంటే చాలామంది సీక్రెట్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే హానెస్ట్గా మీతో జీవితాంతం ఉండాలి అనుకునే అమ్మాయి ఎప్పుడు కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేయదు. అండ్ ఏం జరిగినా అది ఫస్ట్ మీకే చెప్పాలని ఇంకా ఎగ్జైట్గా ఉంటారు అనమాట. ఈరోజు నా లైఫ్లో ఈ సిచ్యువేషన్ జరిగింది, సో తొందర తొందరగా తనకి చెప్పేసుకోవాలి అనే థాట్లోనే ఉంటారు వాళ్ళు. ఏ ఒక్క సీక్రెట్ మెయింటైన్ చేయరు, ప్రతి ఒక్కటి చెప్తారు మీకు. అండ్ మీ సజెషన్స్ కోసం అని కాదు, వాళ్ళకి అలా చెప్తేనే ఏదో ఫ్రీ అయిపోయినట్టుగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అలా కూడా ఎవ్రీథింగ్ మీతో చెప్తున్నారు అంటే కూడా మీకు అక్కడ ఈజీగా అర్థమైపోవాలి వాళ్ళకి మీరంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి. అండ్ అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీరు అంటే ఎలా అంటే ఎప్పుడు మీరు బిజీ అంటున్నా అండ్ సరే వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటారు. And at the same time ఏంటంటే టైం ఇస్తారు మీకు వాళ్ళు. సో అండ్ అంటే మీరు మాట్లాడుతున్నప్పుడు కానీ అండ్ మీ కాల్స్ వెంటనే లిఫ్ట్ చేసి మాట్లాడటం కానీ లేదా మీ మెసేజ్కి స్పాట్లో రిప్లై చేయటం కానీ అండ్ ఎక్కువ టైం మీకు కేటాయించాలని కానీ వాళ్ళు చూస్తుంటారు. గర్ల్స్ వాళ్ళకి వాళ్ళ వర్క్స్ ఉంటాయి, వాళ్ళకి పనులు I think something ఏమైనా ఉన్నా కూడాను మ్యాక్సిమం మోస్ట్లీ టైం దొరికినప్పుడల్లా మీతోనే స్పెండ్ చేయాలని చూస్తుంటారు. ఆ టైం ఉన్నా లేకపోయినా సరే మీకు ఆ టైం ఇవ్వాలనే కోరుకుంటారు అనమాట. నెక్స్ట్ అలాగే హానెస్ట్గా ఇష్టపడితే అమ్మాయిలు ఏంటంటే మిమ్మల్ని అసలు బాధ పెట్టరండి. అంటే బాధ కలిగేలాగా హర్టింగ్గా మాట్లాడరు. అట్ the same time మాట్లాడినా కూడా ఫర్ సపోజ్ మళ్ళీ ఫీల్ అయిపోతారు అనమాట, బాధపడిపోతూ ఉంటారు. అయ్యో అనవసరంగా నేను ఈ వర్డ్ మాట్లాడాను, బాధ పెట్టేసాను కదా, I'm so sorry ఇలా చెప్పేస్తూ ఉంటారు అనమాట. సో అది చాలా మంచి క్వాలిటీ. గర్ల్స్లో కూడా చాలామంది ఈగో యాటిట్యూడ్స్కి వెళ్తూ ఉంటారు, ఎందుకు చెప్పాలి మనం సారీ అన్నట్టుగా ఆలోచిస్తారు. కానీ బట్ హానెస్ట్గా ఒక పర్సన్ని ఇష్టపడితే ఏమైనా కానీ వాళ్ళు ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేస్తారు. ఇష్టమైతే లవ్ you చెప్తారు, కోప్పడితే తిడతారు, at the same time miss అయితే మిస్ you చెప్తారు. అలాగే ఇక్కడ కూడా ఎవరిని హర్ట్ చేయకూడదు, మ్యాక్సిమం హర్ట్ చేయకూడదు కదా అన్న వేలో ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఎలా ఉంటుంది అంటే తనని బాధ పెట్టకూడదు ఇలాంటివి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారనమాట. ఒకవేళ ఏదన్నా సంథింగ్ ఏదన్నా మాట్లాడి బాధ పెట్టినా కూడాను వాళ్ళు సారీ చెప్పేస్తూ ఉంటారనమాట. కొంచెం వాళ్ళకి బాధ కలుగుతుంది అలాంటి టైంలో, అనవసరంగా ఈ వర్డ్ మాట్లాడేసానేమో అనే థాట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అలాగే మీ టైం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మీరు వాళ్ళకి ఇచ్చే టైం కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అదే టైం కోసం మీతో గొడవలు కూడా పడతారు. అంటే ఎలా అంటారా? సో అండ్ మీరు సరిగ్గా ఏమన్నా కాల్స్ చేయకపోయినా వన్ డే తీసుకోండి, వన్ డేలో మీరు సరిగ్గా కాల్స్ చేయకపోయినా సరిగ్గా మాట్లాడకపోయినా మీతో గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్. ఎందుకు ఈరోజు కాల్ చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు అని చెప్పి ఇలా మాట్లాడుతూ గొడవలు పెట్టుకుంటారనమాట. అంటే మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడతారా అండ్ మీ గురించి తెలుసుకోవాలని, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఇట్లాంటి వాటి మీద కూడా అడుగుతూ ఉంటారు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్. అంటే అది కూడా ఇష్టం. చాలామంది ఇది వేరేలా తీసుకుంటూ ఉంటారు, కానీ ఇది ఒక రకమైన ప్రేమ అన్నమాట. మనం ఇష్టపడే పర్సన్ గురించి మనకు ఎప్పుడూ తెలుసుకోవాలనిపిస్తుంది. వాళ్ళు తిన్నారా తినలేదా, ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు వస్తారు, సో మనకి ఇంకా ఎందుకు కాల్ రాలేదు, మనకి ఇంకా ఎందుకు మెసేజ్ చేయలేదు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కామన్గా అనమాట. బట్ అలాగే ఇక్కడ కూడా ఏంటంటే మీరు ఎప్పుడెప్పుడు వాళ్ళకి టైం ఇస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు. మేబీ మీరు సరిగ్గా టైం ఇవ్వకుండా మీ బిజీగా మీ పనుల్లో తిరిగారు అనుకోండి, మీరు ఆ రోజు అయిపోతారనమాట. అంటే గొడవలు పెట్టేసుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ చాలా ఇష్టం ఉంటేనే ఇలా జరుగుతాయి అన్నమాట. ఇవన్నమాట మెయిన్గా మిమ్మల్ని చాలా ఇష్టంగా మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకునే అమ్మాయిల క్వాలిటీస్ ఇవన్నీ కూడాను. అండ్ డెఫినెట్లీ ఇలాంటి అమ్మాయి మీ లైఫ్లోకి రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ మరి మీ లైఫ్లో I think already ఎవరైనా వచ్చున్నట్లయితే మీ గర్ల్ ఫ్రెండ్కి ఇలాంటి మంచి క్వాలిటీస్ ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి కామెంట్ నేను చూస్తాను అనమాట. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. నచ్చిందా లేదా కామెంట్స్ ఖచ్చితంగా చేస్తూనే ఉండండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ దాంతోపాటుగా సబ్స్క్రైబ్ తప్పనిసరిగా చేసుకోండి. అండ్ నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care friends, bye bye.